సో జీపీఓ పోస్టులకు మళ్ళీ ఆప్షన్లు. సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విషయమే trending లో అయితే ఉంది. దాని గురించి పూర్తిగా మాట్లాడదాం. ఈ లోపల చిన్న చిన్న విషయాలు అయితే ఉన్నాయి, అవన్నీ చూసే ప్రయత్నం చేద్దాం ఫటాఫట్. సో ఇక్కడ మనం ఒక వార్త చూసుకోవచ్చు. జీపీఓ పోస్టులు అంటే గ్రామ పరిపాలనా ఆఫీసర్ అని చెప్పేసి ఒక పోస్టులు క్రియేట్ చేస్తోంది తెలంగాణ సర్కార్. ధరణి ప్లేస్లో భూభారతి అనే కొత్త చట్టం తీసుకొస్తూ, సో ఈ దీని పరిపాలన భూభారతి అనే చట్టం అనేది భూభారతి అనే సైట్ అనేది లేకపోతే వాళ్ళు చేసే చట్టాలు అనేది ముందుకు పోవాలంటే గ్రామ పరిపాలన ఆఫీసర్లు కంపల్సరీ వాళ్ళు కీలకంగా మారబోతున్నారు. ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఒక రెవెన్యూ ఆఫీసర్ పెట్టాలని చెప్పేసి అయితే సర్కారు నిర్ణయించింది. అయితే దీనికి సంబంధించి పూర్వ విఆర్ఓలు విఆర్ఏల దగ్గర నుంచి ఆప్షన్స్ తీసుకుంది. అయితే ఇప్పుడు మళ్ళీ ఆప్షన్స్ తీసుకుంటుందట, ఎందుకంటే అక్కడ ఉన్న పోస్టులు ఎక్కువ, ఆప్షన్లు పెట్టిన వాళ్ళు తక్కువ. ఇగో పూర్వ విఆర్ఓ విఆర్ఎల్ నుంచి స్వీకరణ 16లోగా సమర్పించాలని సర్కారు ప్రకటన. గతంలో ఆప్షన్లు ఇచ్చిన 9654 మంది సర్వీసు జీరో అనడంతో ఇప్పుడు పునరాలోచన. సో గతంలో ఆప్షన్లు ఇచ్చారు కానీ మళ్ళీ చేరాలనా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నారట. ఎందుకంటే మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ కావాలి. గతంలో వాళ్ళు విఆర్ఏలను విఆర్ఓలను పనిచేసారు, తర్వాత వేరే వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇంకో డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ కింద వెళ్ళిపోయారు. అక్కడ కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే ప్రమోషన్లు కూడా వచ్చినాయి, వేరే పొజిషన్ కూడా వేరు. సో ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ రెవెన్యూ దీంట్లోకి వస్తే ఇప్పుడు అట్లే కంటిన్యూ చేస్తేనేమో టెక్నికల్గా ఇష్యూస్ వస్తాయని ప్రభుత్వం ఆలోచిస్తుంది. లేదా జీరో నుంచి స్టార్ట్ కావాలంటేనేమో ఆల్రెడీ క్వాలిఫైడ్ ఉండి ప్రమోషన్లు వచ్చిన వాళ్ళకి మళ్ళీ కొత్తగా హిస్టరీ మొదలవుతుంది కాబట్టి దానికి ఒప్పుకుంటలేరట చాలామంది. సో దాంతో 10,954 పోస్టులు ఉన్నాయి గ్రామ పరిపాలన ఆఫీసర్, 10,954 I think. So ఇక్కడ 9654 మాత్రమే ఆప్షన్స్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ దాంట్లో కూడా పునరాలోచన చేస్తారు. దీంతో పోస్టులు ఎక్కువ, కాంపిటీషన్ తక్కువ అయిపోయింది. వీలైతే దానికి బయట కూడా ఎగ్జామ్ పెట్టినా కూడా లొల్లేదు నాకు తెలిసి అయితే. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒక్కసారి చూద్దాం మనం. అయ్యో జీపీఓ పోస్టులకు మళ్ళీ ఆప్షన్లు, పూర్వ విఆర్ఓ విఆర్ఎల్ నుంచి స్వీకరణ. సో అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గ్రామ పాలనా అధికారుల నియామకానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 10,954 పోస్టుల కోసం పూర్వ విఆర్ఓ విఆర్ఎల్ నుంచి మళ్ళీ ఆప్షన్లు తీసుకుంటుంది. గూగుల్ ఫామ్స్ దరఖాస్తులకు పూరించి 16వ తేదీలోపు సమర్పించాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ ప్రకటన జారీ చేశారు. స్వయంగా సంతకం చేసిన కాపీని సంబంధిత కలెక్టర్ కార్యాలయాల్లో అందజేయాలని సూచించారు. అయితే పని స్వభావం, నియమ నిబంధనలతో పాటు పూర్తి వివరాలు వెబ్సైట్లోని ఈ ccla.telangana.gov.inలో లభిస్తాయని పేర్కొన్నారు. పునరాలోచనలో పూర్వ విఆర్ఓ విఆర్ఏలు, ఇక మళ్ళీ ఆలోచనలు పడ్డరట విఆర్ఓలు విఆర్ఏలు. మరి ఎందుకు పునరాలోచనలు పడ్డరు చూద్దాం. జీపీఓ పోస్టుల కోసం రాష్ట్ర సర్కార్ గతంలోనే పూర్వ విఆర్ఓ విఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకుంది. అయితే ఇప్పుడు మరోసారి గూగుల్ ఫామ్ నింపి సమర్పించాలన్న సూచనల నేపథ్యంలో వారి మధ్య చర్చ నడుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం జీవో నంబర్ 129 జారీ చేయగా పాత సర్వీసును పరిగణలోకి తీసుకోమని తేల్చి చెప్పింది. దాంతో ఆప్షన్లు ఇచ్చిన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలు ఇప్పుడు పునరాలోచనలు పడ్డారు. ఏదో ఒక శాఖలో పనిచేస్తున్నందున సర్వీసు జీరో చేసుకొని రెవెన్యూ శాఖలోకి వెళ్ళడం ద్వారా అదనంగా వచ్చే ఫలితం ఏమైనా ఉంటుందా అని ఆలోచిస్తున్నారు. సో చాలామంది వీఆర్ఏలు కొంతకాలం క్రితమే పర్మనెంట్ అయ్యారు. అందులో ఉన్నత విద్యావంతులు ఉన్నారు. ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి ద్వారా పరీక్ష రాసి వీఆర్ఏలుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారు ఇప్పుడు తమ ఉద్యోగ అనుభవాన్ని కోల్పోవడానికి సిద్ధంగా లేరని సమాచారం. ఇక అర్థమైంది కదా, ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాంటి బోర్డుల నుంచి ఎంపిక అయ్యి వీఆర్ఏలు పోయిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులు చేసిన సర్వీస్ అనేది లెక్కలకు రాదన్నట్టు మళ్ళీ ఫ్రెష్గా జీపీఓలుగా కంటిన్యూ కావాలంటే మరి దాని ద్వారా వచ్చే కొత్త ఫలితం ఏముందని చెప్పేసి ఆలోచిస్తారట. జీపీఓ పోస్టుకు ఇంటర్తో పాటు 5 ఏళ్ల రెగ్యులర్ సర్వీస్ ఉండాలన్న షరతు పెట్టారు. ఏం పెట్టారు? ఇంటర్మీడియట్ తోటి అయితేనేమో 5 ఏళ్ళు సర్వీసు ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా డిగ్రీ ఉన్నా పర్లేదు. అయితే డిగ్రీ లేదా ఇంటర్ ఉన్న వాళ్ళు మాత్రం ఇంటర్తో పాటు ఇంకొక 5 ఏళ్ళు సర్వీసు ఎక్స్పీరియన్స్ ఉండాలి. మరి ఆ 5 ఏళ్ల సర్వీసును పరిగణలోకి తీసుకోకపోవడం ద్వారా ఎంత నష్టం వాటిల్లుతుందో ఉన్నతాధికారులు ఆలోచించాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే జీపీఓ పోస్టులకు ఎంతమంది గూగుల్ ఫామ్ ద్వారా ఆప్షన్లు ఇస్తారో వేచి చూడాలి. జీవో నియామకపు ఉత్తర్వుల్లో గ్రామ పరిపాలనాధికారులకు 9 రకాల విధులను డిజైన్ చేశారు. అవన్నీ గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా ఉన్నప్పుడు నిర్వహించినవే కావడం గమనార్హం. సో గతంలో వీఆర్ఓలు వీఆర్ఓలు చేసి వీఆర్ఏలు వీఆర్ఓలు గతంలో చేసినవి ఇప్పుడు పెట్టారు. సో సేమ్ నిబంధనలు అనేది తీసుకొచ్చారు వాళ్ళందరికీ వాళ్ళ యొక్క విధి విధానాలు. గతంలో ఇచ్చిన ఆప్షన్లు వృధా అయినాయా అనే ఒక చర్చ నడుస్తుంది. ప్రభుత్వం 2 నెలల క్రితమే పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏల నుంచి ఆప్షన్లు స్వీకరించింది. 33 జిల్లాల నుంచి 9654 మంది గూగుల్ ఫారంల ద్వారా ఆప్షన్స్ ఇచ్చారు. 5130 మంది వీఆర్ఓల్లో 3534 మంది, 16,000 మంది వీఆర్ఏలో 5987 మంది రెవెన్యూకి రావడానికి అయితే సిద్ధమయ్యారు. అయితే వారందరినీ వివరాలు కలెక్టర్లు పరిశీలించారు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు గూగుల్ ఫారాలు పరిశీలించి యోగ్యులను గుర్తించారు. అయితే రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్లుగా, వార్డ్ ఆఫీసర్లుగా ఉన్నవారు జీపీఓలుగా పనిచేయడానికి ఆసక్తి చూపలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రెవెన్యూలో జూనియర్ అసిస్టెంట్లుగా వార్డ్ ఆఫీసర్గా ఉన్నారంటే మంచి పెద్ద హోదాలో ఉన్నారు కదా, అవి వదిలిపెట్టి మళ్ళీ ఇళ్ళకేం రావాలని ఆలోచిస్తారట. వివిధ హోదాల్లో ఓకే ఇతర శాఖలో వివిధ హోదాల్లో రీడిప్లాయ్మెంట్ అయిన వారు కూడా రెవెన్యూ శాఖలోకి మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఎందుకన్న అభిప్రాయంతో ఉన్నట్లు సమాచారం. ఇంకొందరేమో రిటైర్మెంట్కి దగ్గర ఉన్న తాము ఇప్పుడు శాఖ మారడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తాయేమోనన్న అనుమానంతో ఉన్నారు. ఇప్పుడు సర్వీస్ జీరో అనేసరికి గతంలో ఆప్షన్లు ఇచ్చిన వారు కూడా వెనక్కి వెళ్తున్నారన్న సమాచారం కూడా జరుగుతుంది. దీనికంటే సప్పుడేక ఆ 10,954 జీపీఓ పోస్టులు ఏవైతున్నాయో సప్పుడేక ఫ్రెష్గా మళ్ళీ టీజీపీఎస్సీ ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే రిక్రూట్మెంట్ చేస్తే ఈ లొల్లు ఉండకపోయి ఇక ఊకే దుకాణం మీద దాంట్లో వాళ్ళు కూడా రాసుకుంటారు కావాలంటే ఫ్రెష్గా కావాలనుకునేటోళ్ళు అట్లా ఆప్షన్స్ ఇస్తే లొల్లే పోయేది. మరి ఇది ఇన్ని రకాల చిక్కులు, ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి.
అన్ఎంప్లాయిడ్ యూత్ చాలామంది ఉన్నారు. వాళ్ళ ఆసక్తి చూపకపోవడం, సర్వీస్ పోతుంది అనుకోవడం, వాళ్ళకి అక్కడనే బెటర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ బెటర్ పొజిషన్లో ఉన్నామని వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు ఈ ఉన్న పొజిషన్కి ఇంకో వాళ్ళు తీసుకుంటే అయిపోతుంది కదా. సో గ్రామ పరిపాలనా ఆఫీసర్ జీపీఓ పోస్టులకు సంబంధించి ఇంకా గందరగోళం కొనసాగుతూనే ఉంది. మళ్ళీ ఆ ఆప్షన్స్ ఇచ్చిందట ప్రభుత్వం. ఇక